Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి అకర్షయామి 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 అకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి అకర్షయామి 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 అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి అకర్షయామి అకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ అకర్షయామి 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 అకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర యంత్ర రుద్రాక్ష మూలిక శాస్త్రజ్ఞుని. అయితే ఈ వాస్తుందా లేదా అనే దాని మీద రీసెర్చ్ చేసిన, యంత్రాలు ఉన్నాయా లేదా అనే మీద రీసెర్చ్ చేసిన, మంత్రాలు ఉన్నాయా అనే దాని మీద రీసెర్చ్ చేసిన, ధనం మూలం మిదం జగత్తు, దా ధనం ఏ విధంగా అయితే మనకు లభ్యపడుతుందో దాని మీద రీసెర్చ్ చేసిన. అయితే ఈ రీసెర్చ్లో భాగంగా ఒక పది పర్సెంట్ అన్న సక్సెస్ అయినా నేను లోకానికి కార్యరూపంలో నేను అందజేస్తున్నా, వాళ్ళకు రెమెడీలు ఇస్తున్నా. కాబట్టి ఈ రోజులల్లా యంత్రం లేదు, మంత్రం లేదు, దైవం లేదు, రుద్రాక్ష లేదు, మూలిక లేదు, వాస్తు లేదు అని మొత్తుకునేటోళ్ళ ముందు నేను ఏంటంటే దానికి సముద్రానికి ఎదురిగినట్టు ఆ కొడుకులందరికీ నిదర్శనంగా ఎంతోమందికి నేను బాధ చేస్తున్నా. ఏ స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఈ విద్యను అందరినీ పది మందికి పంచాలని చెప్పేసి నేను మంత్రోపదేశం కూడా చేస్తున్నా. ఇప్పటి వరకు ఐదు వందల నలభై మందికి మంత్రోపదేశించిన మొత్తం వెయ్యి మందికి నా టార్గెట్. కనీసం వెయ్యి మందికి నా ఈ విద్యను పంచిపెట్టాలనేది నా టార్గెట్. మంత్రోపదేశం తీసుకునే వాళ్ళు ఎవరైనా సరే నాకు ఫోన్ చేయండి, ఫోన్ చేసి కలవండి. ఒక మంత్రదండం ఇస్తా, సకల శాస్త్ర గ్రంథం ఇస్తా, తాటా గ్రంథం ఇస్తా, మీరు తాయితలాలు వేసేది రెండు వందల యాభై మూలికల పౌడర్ ఇస్తా, మళ్ళీ వచ్చేసి వాటర్ చూసి డోలకం ఇస్తా, మళ్ళీ వచ్చేసి మీకు కొన్ని మాలలు ఇస్తా, మీ పేరు మీద ఉండే లక్కీ స్టోన్స్ ఉంగరాలు ఇస్తా, ఇవన్నీ ఉచితంగా ఇస్తాం. దానికి పదకొండు వేలు కడితే మిగతా అన్ని ఇస్తా. నెలకు ఒకసారి క్లాసెస్ చెప్తా. ఐదు నెలలు రావాలి కనీసం, నెలకు ఒకసారి వచ్చినంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని గురు గురువుగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తాం. మీరు గురువుగా మారి పది మందికి సేవ చేస్తే మీకు మీకు మేవ, వాళ్ళకు సేవ, వాళ్ళకు నివృత్తి, మీకు పౌవృత్తి జరుగుతుంది. కాబట్టి మీరు రండి, ఈ సే ఈ యొక్క అవకాశాన్ని పొందండి. ఒక వెయ్యి మందికే చేయాలన్నది ఇప్పటి వరకు నా ఐదు వందల యాభై మంది దాకా అయిపోయినారు. కాబట్టి మీరు వచ్చి ఈ అవకాశాన్ని పొంది మీరు కూడా ఒక గురువుగా మారుతారని ఆశిస్తున్నాను నేను, ఈ విద్యను అంతరించకుండా. కాబట్టి ఈ రోజులల్లా ఏంటంటే కొన్ని కొన్ని శాస్త్రాలలో కొన్ని విద్యలు అంతరించిపోయినాయి, కొన్ని మన ముస్లిమ్స్ కంట్రీస్కి వెళ్ళిపోయినాయి తాంత్రిక గ్రంథాలన్నీ. మళ్ళీ వచ్చేసి ఈ యంత్ర గ్రంథాలన్నీ అమెరికన్స్, లండన్ అటు వెళ్ళిపోయినాయి, శ్వేతఖండాలకు వెళ్ళిపోయినాయి. మళ్ళీ వచ్చేసి ఈ మంత్రశాస్త్రము ఇవన్నీ చైనా చైనా దేశంకి వెళ్ళిపోయినాయి. కొన్ని బోధిధర్ముడు కూడా పాపం నిస్వార్థంగా పోయి ఆయన అక్కడ చెప్పేసిండు, కుంకుమ అనేది చేలుతోటి మనిషిని చంపేది. ఒక అక్కడ ఒకటి చూపిస్తుండు ఒక అతను యూట్యూబ్లో, ఏలుతోటి వాడు చెట్టుకు పక్కలు కొడుతున్నాడు. అంటే ఎంత బలము చేకూర్చింది ఈ వేలు లోపల. అటువంటి విద్యలన్నీ అంతరించిపోయినాయి. అంటే వానికి ఒక ఆయుధాలు అవసరం లేదు, ఇట్లా ఏలుతోటి అప్పుడు ఇట్లా ఇట్లా ఏలుతోటి కొట్టినట్టే అంటే చచ్చిపోతాడు, రాడుతోటి కొట్టినట్టు. అయితే నేను ఇది ఉట్టిదాం అనుకున్న, ఎక్కడ మన అవతార ఫిలిం ఉంది కదా, దాంట్లో వీడు ఎవరు మన కమలాసను ఆ దేవుణ్ణి తీసి తీసుకుపోయేటప్పుడు ఎంతోమందిని ఇది చేస్తాడు. ఆహా కాదు, భారతీయుడు, దాంట్లో ఏళ్ళతోటి చంపేస్తుంటాడు. అటువంటి సినిమాలల్లో ఆరదారాలు లేనిది తీయరు. నేను అలా చూసినాక అనిపించింది, ఆ భారతీయుడు సినిమాలో ఆడు వేళ్ళతోటి చంపుతుంటాడు కదా, ఇది నిజం అనిపించింది.
అయితే ఇటువంటి విద్యలన్నీ మన భారతదేశాన్ని కొల్లగొట్టుకపోయారు. పోత పోత బ్రిటిష్ వాడు మన దగ్గర నలంద విశ్వవిద్యాలయం, నలంద గ్రంథాలయం ఉండే, దానికి ఆలబెట్టుకుంటూ పోయిండు. ఈ కొడుకులు ఇది చదివిండ్రంటే మళ్ళీ మనల్ని ఒక నిమిషం లోపల మన కంట్రీ భస్వం చేసేస్తారు అని చెప్పేసి వాడు కాల్చుకుంటూ వెళ్ళిపోయిండు. ఇట్లా మనను స్వార్థపరులంతా మన దేశం మీద పడి కొల్లగొట్టుకుపోయిండ్రు. ఇప్పుడున్న మన విద్యను ఒక టెన్ పర్సెంట్ దాన్ని పట్టుకొని పట్టుకొని పాకులాడి బయటకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. మనమందరం కూడా జ్ఞానవంతులమై, విజ్ఞానవంతులమై, శాస్త్రజ్ఞులమై ప్రపంచం లోపల మన దీని భారతదేశం యొక్క మూడు రంగుల జెండా పైకి పైకి ఉండాలి అన్ని జెండల పైన. ఇవాళ దేశం దేశ దేశాలంతా మన భారతదేశాన్ని కన్నెత్తి చూస్తున్నాయి. నాసా మన నాసా ఏదైతే ఉందో శాస్త్రజ్ఞులు ఈ ఏది శని గ్రహం మీద శాంట్ శాంట్ శని గ్రహం మీద రీసెర్చ్ చేస్తున్నారు. అక్కడ మనుషులు ఏమున్నారు, అదేమున్నారు, వాటర్ ఎక్కడ ఉంది, ఒక్కొక్క దగ్గర వాటర్ కూడా కనబడుతుంది. అయితే ఈరోజు ఏంది, ఆ మాస్ అనేది ఆ మీద ఉంది కదా శని గ్రహ, అది మన హ్యాండ్ ఓవర్ అయిపోతుంది, సమస్య లేదు. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు శాటిలైట్ పెట్టుకున్నాం మనం, ఏది ఏది స్కై ల్యాబ్స్, దాని మీదకి వెళ్ళి మనకి టీవీలు నడవడం ఇవన్నీ స్టార్ట్ అయినాయి, పోల్స్ అవసరం లేదు. ఇప్పుడు శాటిలైట్ లాగానే మనకు పనిచేస్తుంది ఇది ఏది ఈ శనిగ్రహం, దాని మీద అన్ని మిషన్లు పెట్టేసేస్తారు. అంత పెద్ద పోలు ఉన్నాక ఇక మన దేశానికి ఏ సుభిష్టంగా అన్నీ ఉంటాయి. దాని మీద దొరికే నిన్న ఇంధనాలు కూడా తీసుకొస్తే అది ప్లాటినం కంటే ఎక్కువ రేట్స్ ఉన్నాయి ఉన్నాయంటే దాంట్లో అటువంటి కెమికల్స్ ఉన్నాయంట, అవన్నీ తెచ్చి వాడతారు మన వాళ్ళు. అంటే అంత అడ్వాన్స్ కంట్రీ అయిపోతుంది మనది. అంటే నేను చూస్తానో లేను, ఇంకొక ఇరవై ఏళ్ళు పట్టవచ్చు కనీసం. ఆ టైం వరకు మన కంట్రీ అడ్వాన్స్ అవుతుంది. అది మనకు శాటిలైట్ అయి కూర్చుంటుంది. ఏది ఆ మాస్ గ్రామ్ శనిగ్రహం, దాని మీద అన్ని పెట్టేసేస్తారు. ఓ పోల్ అవసరం, అంత పెద్ద పోల్ నిర్మాణం చేయగలుగుతామా మనం? ఇప్పుడు ఆడ అన్నీ పెట్టుకుంటారు మన వాళ్ళంతా. దాని నుంచి ఏదైతే శాటిలైట్ గ్రహాలు ఉన్నాయో, ఏదైతే వైర్స్ వేవ్స్ ఉన్నాయో అవన్నీ తీసేసుకుంటారు. మనందరికీ ప్రతి ఒక్కరు ఏది ఏది కావాలంటే అది మన ఫోన్లు కాదు ఏదైనా అది నడుస్తూనే ఉంటుంది. అలాంటి రీసెర్చ్ నడుస్తున్నది. మనకంటే అంత అడ్వాన్స్ ఉన్నది. ఇవాళ ఏంటంటే ప్రతి ఒక్కరికి నీకు ఇంట్లో వీడియో ఉంటే ఇన్ని పైసలు ఇస్తా, మళ్ళా ఏంది మీ ఇంట్లో పిల్లలు చదువుకోని వాళ్ళు ఉంటే ఇన్ని పైసలు ఇస్తా, ఓట్లు కొట్టడానికి వాళ్ళ ప్రయత్నం. కానీ దేశం పాడైతుంది, బడ్జెట్ దెబ్బతింటుంది, లోడ్ బడ్జెట్ అవుతుందని ఆలోచన చేస్తలేరు. ఆటోలు నడుస్తలేవు, ఆటోలకు ఇన్ని పైసలు ఇస్తా. అరే ఆటోలు నడుస్తలేకుంటే ఓ పది మంది గ్రూప్ చేసి వాళ్ళకు ఫ్యాక్టరీ పెట్టి వాళ్ళకి జీతాలు ఇయ్యి, ప్రొడక్షన్ చేపి ఇంట్లో కూర్చుని పెట్టి సంవత్సరానికి ఇంత ఇస్తానది తప్పు. అన్ని మొత్తము ఏం చేయాలంటే ఓ పది ఇరవై మందిని గ్రూప్ చేసి ఒక చిన్న కంపెనీ పెట్టు. అట్లా ఇండ్లల్లో ఉన్న వీడియోస్ను వాళ్ళందరూ ఓన్లీ వీడియోస్కే ఇక ఈ ఫ్యాక్టరీలో డ్యూటీ ఇస్తామని పెట్టు. అలాగే చిన్న ఫ్యాక్టరీ పెట్టు, మినీ ఫ్యాక్టరీస్ ఓపెన్ చేయి, ఊరూరా ఫ్యాక్టరీలు పెట్టు. ఇలా జపాన్ అయి కూర్చుంటుంది మన దేశం. మన స్టేట్ని చేయి ఫస్ట్. ఇలాంటివి చేయాలి. ఇది రాజకీయంగా చెప్తలేను నేను, ఒక జ్ఞానము పరిజ్ఞానంగా చెప్తున్న సజెషన్ ఓన్లీ. కాబట్టి ఏ రాజకీయ నాయకుడు నాకు పెద్ద కాదు, ఏ రాజకీయ నాయకులతోటి నాకు సంబంధం లేదు. ఎందుకంటే ప్రజల గురించి చెప్తున్నా నేను. అయితే ఈ రోజులల్లా మనము అప్పులు చేస్తున్నాం, దేనికి చేయాలి? ఆశలు ఎక్కువై. కొన్ని కంట్రీస్లల్లో ఇది ఏంది మన చైనా ఇది ఈ సిస్టమ్ ఉన్నది, ఏది మన కమ్యూనిజం సిస్టమ్. నీ ఇల్లు నీ సొంతం కాదు, నీ ఫ్యాక్టరీ నీ సొంతం కాదు, నీ పైసా నీ సొంతం కాదు. ఇక ఆశనే లేదు దానికి. ఏది కావాలంటే గవర్నమెంట్ ఇస్తుంది. కమ్యూనిజం సిస్టమ్ అది పెట్టు, ఆయనకి ఏ ఆశ లేకుండా వాడు బతుకుతాడు. ఇది నా సొంతము, ఆయన ఉంటాడే ఒక్క మనిషి, వెయ్యి ఎకరాల భూమి ఉంటుంది ఆయనకు, అది ఉంటుంది ఇది ఉంటుంది, పోయినాడు ఆయన బడి వస్తుందా? ఏమి లేదు, మొలతాడు కూడా కత్తిరించాడ వారేస్తారు. అట్లా ఈ దేశం అనేది మన సొంతం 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 అని స్వార్థం కిందకి వస్తుంది. మినీ ఫ్యాక్టరీస్ పెట్టండి, బాగుంటుంది. ఇండస్ట్రీ మినీ ఇండస్ట్రీస్, ఇప్పుడు దేశం బాగుపడుతుంది. అయితే ఈ దేశం గురించి ఇవన్నీ చెప్తున్నాం ఏంటంటే మనకు పరిజ్ఞానం రావాలి పబ్లిక్ లోపల. నా ముచ్చట ఏమన్నా నలుగురు ఇంటారని చెప్తున్నాను నేను. అయితే ఈరోజు ఏంటంటే శీర్షిక ఒక లోపట గ్రహ ఉంది, ఆ ప్రేతాత్మ వాని కడుపులనే తిప్పినట్టు అవుతుంది, గడ్డ తిరిగినట్టు అవుతుంది, లేకుంటే ఏదో అవుతున్నది, ఫీలింగ్ ఫీలింగ్ అవుతుంది. దానికి ఏంటంటే అరబ్బీ కఠోర వాటర్ తాగేది, అరబ్బీ కఠోర, తాంత్రిక కఠోర. ఈ తాంత్రిక కఠోర లోపల ఏంటంటే నీళ్ళు పోయాలి. దీంట్లో అరబ్బీ లెటర్స్ ఉంటాయి. అరబ్బీ గ్రంథం చెప్పినా కదా మన అన్నీ పోయినాయని తాంత్రిక, ఈ తాంత్రికందే ఇది. దీని లోపల ఈ అరబ్బీ కఠోర లోపల నీళ్లు పోసి పొద్దున నీళ్లు పోయాలి, సాయంత్రం తాగాలి. సాయంత్రం నీళ్లు పోసి పొద్దున తాగాలి. తాగినట్టయితే దీని లోపల ఉన్న పాజిటివ్ రేసెస్ ఏదైతుందో లోపలికి పోయి ఆ నెగిటివ్ని కొట్టేసేస్తుంది. కొట్టేసినప్పుడు భూతం ప్రేతం నివారణ అవుతుంది, చేతబడి నివారణ అవుతుంది, ఎనీథింగ్. ఓ దగ్గర ఇట్లా తిప్పేసి డబ్బు పడేసి దాని మీదకి వెళ్ళి బండి పోయింది, బండి పోతే దానికి ఎఫెక్ట్ అవుతుంది, అలాంటివి కూడా నివారణ అవుతుంది. ఈ తాంత్రిక కఠోరం కావాల్సి ఉంటే నేను ఆన్లైన్లో పంపిస్తా, లేదా వచ్చి తీసుకోవచ్చు. నన్ను కలవాలంటే రోజు పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీకు సేవలు ఉంటా. మళ్ళీ సోమవారం మంగళవారం హాలిడే ఉంటుంది. రాత్రికి మీతోటి మాట్లాడాలంటే ఉదయమేమో ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా, రాత్రి పది నుంచి పన్నెండు వరకు నేను స్వయంగా మీతోటి మాట్లాడతాను, నేనే స్వయంగా మాట్లాడతాను. మా మిగతా మిగతా టైంలలో చేస్తున్నారు స్వామి మీతోటి కలవలేకపోతున్నామంటే ఆ టైంలలో నేను కూడా నేను పబ్లిక్ తోటి ఉంటాను, పబ్లిక్ తోటి మాట్లాడుతుంటా, ఫోన్లు మాట్లాడలేకపోతాం. అందుకని మా స్టాఫ్ ఎక్కుతుంది, స్టాఫ్ లాభం లాభం ఏముంది మీకు, వేస్ట్. నా టైంలలో చేయండి, నేను సొంతం నేనే మాట్లాడతాను.
కాబట్టి ఈ కింద నెంబర్లకు ఫోన్ చేయండి, వచ్చి కలవండి. మీకు ఎల్లవేళలా మీ సేవలో సాయి దత్తానంద. జయ గురుదత్త.